ఏం తెచ్చింది బాపమ్మ?
బాపమ్మ అంటే ఏం తెచ్చింది?
నాకు ఇయ్యవా అమ్ములు? అయ్యో, చిన్నమ్మలు అయితే బాగా ఏడుస్తుంది అని చెప్పి వచ్చేటప్పుడు అయితే మిక్చర్ తీసుకొచ్చింది అనమాట అమ్మ. కొంచెం కొంచెం పెట్టమ్మ, పారబోసుకుంటుంది.
కొంచెం కొంచెం పెట్టు. ఇస్తాగాంతి, నేను ఇస్తాగాంతి, మంచిగానే ఇస్తాగాంతి. అన్నయ్యలు రమ్మని పో, అన్నయ్యలు రమ్మని పో.
ఓకేనా ఫ్రెండ్స్, మరి పెడతా ఫ్రెండ్స్ కు నువ్వు?
ఫ్రెండ్స్ కంట కొన్ని పెట్టు బిడ్డ, ఫ్రెండ్స్ కంట గిన్నె పెట్టు.
పెట్టవా?
పెట్టు.
పెట్టు.
నేను పెడతా నీకు. ఫ్రెండ్స్ కంటే నువ్వు పెట్టు, పెట్టు బిడ్డ. మన ఫ్రెండ్స్ కాదా? మన ఫ్రెండ్స్ కాదా?
కొంచెం కూడా తీసుకోరు అమ్ములు అయితే.